Hi viewers, వాస్తవానికి అసలు నేను ఈ టాపిక్ టచ్ అవ్వదు, అంటే ఈ టాపిక్ ఇచ్చినంత బట్టి ఈ పాయింట్, కానీ నేను సాక్షి చూడను. మా మిత్రులు కొంతమంది నా ఫోన్ చేసి వాళ్ళు సాక్షి ఉంటే రే వద్దా టాపిక్ డిస్కస్ చేద్దరు అన్న. హే విను చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్నారు. ఏం స్వామి అన్న. వాళ్ళు చెప్పిన పాయింట్ నాకు పిచ్చి లేచిందండి. వివేకానంద కనపడి ఒక్కసారిగా నాకు జగన్ ప్రాణాలకు పెను ప్రమాదం పొంచి ఉంది, పచ్చ మీడియా వల్ల పచ్చ బ్యాచ్ వల్ల ఆ ప్రమాదం అని చెప్పి అసలు నానా హడావుడి చేస్తున్నారు రా బాబు అందులో. అదేమంటే జగన్ యొక్క ఏమంటారు Security రహస్యాలు మొత్తం బయట పెట్టేసింది పచ్చ మీడియా అంతా. అండ్ జగన్కి Security తగ్గించారంటూ నానా హడావుడి చేస్తున్నారు. ఆయనకి ఏదైనా అయితే ఎవరిది బాధ్యత అంటున్నారు. మాకు వివేకానంద కనిపిస్తున్నాడు రా బాబు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇక నాకైతే ఏం జరగబోతుంది అనిపించిందండి ఒకసారిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి దరిదాపులకు ఎవడన్నా వెళ్ళగలుగుతాడు మీరు చెప్పండి? ఇప్పుడు కూడా ఏ మీడియా అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆ ఇంటిని ఆ గ్రిల్స్ని చూపించిందో, ఇంటి లోపలికి వెళ్ళి చూపించాడు, ఇంటి బయట నుంచా? జగన్ బాత్రూంలోకి జగన్ బెడ్రూమ్లోకి ఎవడన్నా వెళ్ళాడా? ఏం మాట్లాడుతున్నాండి అసలు? సాక్షిలో ఏం చూపిస్తారండి నాకు అర్థం కాదు. ఇంకా సాక్షిని చూస్తే పిచ్చెక్కింది ఖచ్చితంగా. రోడ్డు మీద, రోడ్డు అది నడి రోడ్డు మీద నువ్వు చూస్తున్నారు, ప్యాలెస్ రా బాబు చూడండి రా బాబు ఎంత ఉందో ప్యాలెస్ అని. ఇంతే తప్ప ఏమైనా చూపించారా? Security ఎంతమంది ఉన్నారు ఏంటి ఇవన్నీ ఏంటి? అఫీషియల్ గవర్నమెంట్ లెక్కలు అవి. వాళ్ళందరూ జీతాలు వెళ్తున్నాయి. అది చెప్పారు కదని చెప్పారా? ఒక ప్రైమ్ మినిస్టర్ లేరు, ప్రెసిడెంట్కి లేరు, ప్రెసిడెంట్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడుకి లేరు. వీళ్ళకి ఊరికి వెళ్ళినంత విధంగా వందల మంది Security జగన్మోహన్ రెడ్డికి ఉన్నారు. ఏంది అసలు ఆ Security ఏంది? స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూపా? తర్వాత వచ్చేసి పోలీసులా, ఇతరత్రా వాళ్ళ, మొత్తం 986 మంది. ఏంది సామి ఇది? యుఎస్ఏ ప్రెసిడెంట్ కూడా ఇంతమంది ఉండరు. పోనీ ఈయన గతంలో ఏమన్నా నక్సలైట్లను చంపాడా, మావోయిస్టులను చంపాడా, టెర్రరిస్టులను చంపాడా, ఎన్కౌంటర్ ఏమైనా చేశాడు అంటే అది ఏమిలే. ఏంది మరి? ఆమె నిజాలే చెప్పారు వీళ్ళు. ఏమని? ఆయన భయపడుతున్నాడు అర్థం కావట్లా, లేదంటే దాన్ని తప్పు చేసేంత Security పెట్టుకుంటే మాకు అర్థం కావట్లేదు బాబు అన్నట్టుగా లెక్కలు ఇచ్చున్నారు అంతే. తప్పేముంది అందులో? ఆ సెక్యూరిటీని తీసేశారా? ఒక్కళ్ళ ఎవరిని తీసారంటే సాక్ష్యం చెప్పనండి, వైసీపీ వాళ్ళు చెప్పనండి, ఎక్కడ తీలా. ఏ కాడికి వీళ్ళకెళ్ళ గొట్టలు చేయించుకొని మమ్మల్ని కొట్టారు, చంపారు, ఇంక వేరే రకాలు చెప్తారు ఈ వైసీపీ వాళ్ళు. వద్దురా బాబు వాళ్ళతో ఆ Security ఉండనివ్వండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ వచ్చాక భయపడుతూ పెట్టుకున్నాడో లేక నిజంగా తప్పు చేసి పెట్టుకున్నాడో లేదు అన్నప్పుడు ఏంది కథ? పులిని చూసి నక్కవాత పెట్టుకున్న, సారీ నాకు అంతే, పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు చంద్రబాబు కొంత మిగతా వాళ్ళు కొంత నాకు కూడా ఉండే ఎంతమంది Security అని చెప్పేసి అందులో పెట్టుకున్నాడు ఏంటో లెక్కలు తెలియక అప్పుడు చూద్దాం, అప్పుడు ఇప్పుడు కదిలేద్దురా అన్నారు. సో సెక్యూరిటీని ఎక్కడా తగ్గించలా.
ఏవైతే విజువల్స్ అన్నారో అవన్నీ బయట నుంచి తీసిన విజువల్స్ తప్ప లోపలే కాదు. ఆ ఇంటి చుట్టూతో ఉన్నటువంటి గ్రిల్స్ వాటి వల్ల బయట నుంచి ఏక కూడా రాదు. ఆయనకి ఇంకా ఇబ్బంది ఎవడి వల్ల? సొంత వారి వల్ల కాదా? ఓపెన్ అడుగుతున్నా నేను. సొంత వారి వల్ల అంటే వైసీపీ వల్ల అయినా అయి ఉండొచ్చు, వైఎస్ ఫ్యామిలీ వల్ల అయి ఉండొచ్చు. తిని అన్నంలో విషం పెడతారో, లేదన్నప్పుడు ఆయనకి ఏదైనా పాయిజన్ లాంటిది ఇంజక్షన్ ఎక్కిస్తారో, లేదన్నప్పుడు ఆయనకైనా ఏదైనా చేసుకుంటాడో, లేదన్నప్పుడు వివేకానంద రెడ్డిలా గుండెపోటు ఏమైనా వచ్చిద్దో, ఇంకేదో మరి తెలీదు. నేను మరలా చెప్తున్నా, ఇవన్నీ కూడా ముందు జాగ్రత్తగా ప్రభుత్వానికి నేను ఇస్తున్నటువంటి ఒక మెసేజ్ లాంటివి. అయ్యా, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అస్తవ్యస్తంగా సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాటిని మనం ఇప్పుడు నెమ్మది గాడిలో పెట్టుకుంటూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డిని కావాలని వాంటెడ్గా వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా చేసుకొని చేసో ఏదో చేసి అది కాస్త గవర్నమెంట్ మీద నెట్టాలని చూసినా, లేదన్నప్పుడు పచ్చ మీడియా పచ్చ పార్టీ అని చెప్పి హడావుడి చేసినా చాలా చాలా నష్టం. ఎందుకంటే పిచ్చోళ్ళకి మళ్ళీ ఇప్పటికే జగన్ అంటూ ఉన్నారు కొంతమంది, అనకూడదు కానీ అసలు ఆల్మోస్ట్ ఇక ఒక ట్రాప్ లాంటి దాన్ని ఉండిపోయి బయటపడకుండా కొట్టుకుంటూ ఉన్నారు ఇంకా లక్షల మంది ఆ వైసీపీ వైసీపీ అంటూ. సో వీళ్ళంతా కూడా మానవ బొమ్మల తయారు అవకాశం అనేది ఉంది. నేను గతంలో రిక్వెస్ట్ చేసి ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఊరికి ఒక మానసిక వైద్యశాల కాకపోయినా కనీసం మండలానికి ఒక వైద్యశాలన్నా తెరిపించండి. ఖచ్చితంగా మానసికంగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్న కుప్పలు కుప్పలు ఉన్నారు ఏపీలో కావచ్చు ప్రపంచవ్యాప్తంగా కానీ. సో నా యొక్క వీడియో ఇంటెన్షన్ మీకు అర్థమైందా? జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని అంటూ సాక్షి కానీ వైసీపీ ఎక్కడైనా మాట్లాడుతున్నారంటే వాళ్ళ నుంచే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఒకవేళ బయట నుంచి వాళ్ళ నుంచి కనుక ఉండేటట్టయితే అది మార్నింగ్ వీడియోలో చెప్పినట్టు, నేను వీడియోలో చెప్పినట్టు ఇంటర్నేషనల్ ముఠా ఏదైనా అయి ఉండాలి. మరి ఆ డీల్స్ ఏమైనా ఉంటే జగన్ చెప్పాలి. ఎట్టి పరిస్థితులు అధికారంలో ఉన్న వాళ్ళు నార్మల్గా ఉన్న పర్సన్స్ అయితే కాపాడాలని చూస్తారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటారు. అంతే తప్ప వెళ్ళి వెళ్ళి ప్రతిపక్ష హోదా లేనటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి ఇబ్బంది పెట్టాలి గెలుపుకొని అన్న ఇది ఎవ్వరికీ ఉండదు. అలా ఎవడన్నా అంటున్నాడంటే వాడి వల్ల జగన్కి ఏదో ఉందని మీరు మాత్రం అనుకోండి.